రాత్రికాల ప్రార్థన. సర్వశక్తిమంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నావు రాజా, మీకు వందనాలయ్యా. ఇగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ సేవకులం తండ్రి, నీ బిడ్డలము నాయన. ఇదిగో ప్రభువా, మీ సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ యోగ్యత లేని వారం తండ్రి, ఎందుకు తండ్రి పనికిరాని వారిని మమ్మల్ని తండ్రి మీ బిడ్డలుగా చేర్చారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఎన్నో భయంకరమైన ఘోరమైన సంగతులు వింటున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి, మీ సేవకులను అణగదొక్కుతున్నారు నాయన, మీ సేవను అణచివేస్తున్నారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో తండ్రి, ప్రతి విధమైన తండ్రి దుష్టుడి నుండి తండ్రి నీ బిడ్డలను కాపాడండి నాయన. ఇదిగో ప్రభా, మరి ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఈ యూట్యూబ్ ద్వారా నాతో కలిసి ప్రార్థిస్తున్న మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా, విశ్వాసంలో తండ్రి ఇగో వెనుకంజ వేయక తండ్రి సాగిపోయే హృదయాన్ని మాకు దయచేయండి రాజా. ఎటువంటి సైతాను శక్తులు, అల్లరి శక్తులకు తండ్రి మా జీవితాల్లో చోటు లేక ప్రభు మా విశ్వాసాన్ని మేము కాపాడుకుంటూ తండ్రి ధైర్యముగా తండ్రి ఇగో మీ బిడ్డలుగా తండ్రి చలామణి అవుటకు మాకు తగిన ధైర్యాన్ని దయచేయండి తండ్రి. అలాగే తండ్రి మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి కాపాడండి నాయన. ఇదిగో ప్రభువా, మీ సేవకులు ఆటంకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, వారి మనసు మార్చండి తండ్రి, మంచి హృదయాన్ని దయచేయండి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఏ పాటి వారం తండ్రి ఇంతటి గొప్ప ప్రేమకు తండ్రి. అలాగే తండ్రి రాత్రికాల సమయంలో ప్రభువా, ఇదిగో తండ్రి హాస్పిటల్లో తండ్రి రోగులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని నాయన. ఇదిగో ప్రభువా, మంచంలో ఉండి పైకి లెగవలేని స్థితిలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ బిడ్డలను ఆదరించండి నాయన తండ్రి, ఆదుకోండి నాయన. ఇదిగో ప్రభు, వైద్యానికి డబ్బులు లేక ఇదిగో తండ్రి సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని తండ్రి, మీరే వారికి సహాయకులుగా ఉండండి తండ్రి, మీకు వందనాలయ్యా. వైద్యం చేస్తున్న తండ్రి ఇగో ప్రభు డాక్టర్లు మీరు ఉండండి తండ్రి. ఇగో ప్రభా, మంచి వైద్యాన్ని వారికి దయచేయటకు సహాయం దయచేయండి రాజా. అలాగే ప్రభువా, ఈ రాత్రి కాల సమయంలో తండ్రి మీ వైపు చూస్తూ కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారి ప్రతి కన్నీటిని తుడవని నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ప్రతి విధమైన రోగాన్ని తండ్రి, ప్రతి విధమైన అనారోగ్యాన్ని నాయన, ప్రతి విధమైన వ్యాధిని తండ్రి ఇదిగో తండ్రి మీ చేతులకు అప్పచెప్తున్నాం తండ్రి, మీరే తోడుండండి నాయన. ఇదిగో ప్రతి విధమైన తండ్రి మందగాన నుండి తండ్రి వారికి విడుదల దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. వారి కన్నీటి ప్రార్థన వినండి తండ్రి. ఇదిగో ప్రభువా, వారి సేవ చేస్తున్న బిడ్డలను బట్టి తండ్రి జ్ఞాపకం చేసుకోండి, మంచి మనస్సును వారికి దయచేయండి తండ్రి. అలాగే తండ్రి ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఎంతోమంది యాక్సిడెంట్ల ద్వారాను తండ్రి, అలాగే ఎంతోమంది తండ్రి చెప్పలేని అనారోగ్యాల ద్వారాను తండ్రి ఈ హాస్పిటల్లో జాయిన్ అయి ఉంటారు తండ్రి, వారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో తండ్రి విడుదల దయచేయండి తండ్రి, ఆ రోగాల నుంచి తండ్రి, ఆ వ్యాధుల నుంచి వారికి విడుదల దయచేసి ఇంటికి సంతోషం సమాధానంతో పంపించండి నాయన, సమాధానం దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. మరి ముఖ్యంగా తండ్రి మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి నాయన.
ఇదిగో ప్రభువా, వారిని వ్యతిరేకిస్తున్న వారిని జ్ఞాపకం చేసి మంచి మనస్సును వారికి దయచేయమని. ఇదిగో తండ్రి, మీరు అక్కడ అతి సమీపముగా ఉందని మేము గుర్తిరుగుతున్నాం తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మీ చిత్తమైతే ప్రభా, మీరు అక్కడ ఆలస్యమైతే మరొకసారి మేము తండ్రి ఈ విధంగా ప్రార్థించుకోవటానికి అవకాశం దయచేయమని యేసుక్రీస్తు వారి ఘననామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.